కైలాసగిరి రోడ్డు, విశాఖపట్నంలోని భక్త తుకారాం రామాలయం ఇది. ఇక్కడ సందోహం చూడండి ఎలా ఉందో. రామ ఇప్పుడే రామ కళ్యాణం జరిగినట్టుంది ఇక్కడ. జయరామ శ్రీరామ సీతారామ. పానకం ఇస్తున్నారు ఇక్కడ. పానకం తాగుదామా? పానకం రండి, పానకం తాగుదాం. ఏమన్నా కొద్దిగా పానకం ఇస్తారా? వడపప్పు పానకం పంచుతున్నట్టున్నారు. అదే కళ్యాణం జరిగిన ప్రాంతం. I love Vizag. ఇది వ్యూ పాయింట్. ఇది సముద్ర తీరం చూడండి ఎలా ఉంది. దీనిలోంచి సముద్రాన్ని చూస్తే ఎలా ఉంటుంది ఒక్కసారి చూడండి. I love Vizag. ఇక్కడ నుంచి చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. అక్కడ చూడండి దూరంగా ఓడలు ఎంత పెద్ద. ఇంకా కొద్దిగా దగ్గరగా వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి. చూడండి, ఇక్కడ ఏదో ఒక టెంపుల్ లాంటి సెటప్ పెట్టారు. చూడండి ఎలా ఉందో. ఏం గుడో ఇది? ఏం టెంపుల్ ఇది? ఏదో అమ్మవారి టెంపుల్ ఇది, కట్టించారు కొత్తగా.
అది I LOve vizag నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, వ్యూ ఉంటుంది. ఆ వ్యూని చూడడానికి చాలా మంది అవుతుంది.